హలో అండి, నా పేరు లక్ష్మి. luckky krish audio నవల్స్కి స్వాగతం. ముందుగా మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. కపాల దుర్గం చందమామ ధారావాహిక పన్నెండవ భాగం. రచన దాసరి సుబ్రహ్మణ్యం గారు. హరహర బైరాగితో పాటు అందరూ గుహపై నుంచి ఎగిరిపోతున్న రాళ్లకేసి చూస్తూ నిశ్చేష్టులైపోయారు. హరహర బైరాగి అంతలోనే తెప్పరిల్లి అనంత శర్మతో, శర్మ, భయపడినంతా జరిగింది. శిష్య హరహర అంటూ అరిచిన కంఠస్వరం నా గురువైన కపాల మాంత్రికుడిదే అన్నాడు. అంటే ఇప్పుడు నీ కపాలమే పేలిపోనున్నదన్నమాట. నువ్వు ఇంతకాలంగా చేస్తూ వచ్చిన ఘోరాలకు అది తగిన శిక్షే అన్నాడు అనంత శర్మ తొణక్కుండా. సేనానాయకుడు గజదొంగ నరేంద్రుడు కన్నార్పకుండా బద్దలైపోయిన గుహకేసే చూస్తున్నారు. సైనికులు మాత్రం భయకంపితులైపోయి దూరంగా పరిగెత్తి గుంపుగా నిలబడి తమ సేనాని వచ్చే వరకు ఆగటమా లేక ముందుగానే అక్కడి నుంచి పారిపోవటమా అని తర్కించుకోసాగారు. సేనానాయకుడు హరహర బైరాగి కేసి తొట్రుపడుతూ చూసి, ఆ మాట్లాడినవాడు నీ గురువా? కొండ గుహను ఎలా పేల్చగలిగాడంటావు అని అడిగాడు. మంత్రశక్తి, మంత్రశక్తి అంటూ హరహర బైరాగి పేలిపోయిన గుహకేసి వణికిపోతూ చూ చూడసాగాడు. తన గురువు ఏ క్షణాన గుహ పైభాగానికొచ్చి తనను హతం చేస్తాడో అని అతడికి భయం పట్టుకుంది. రెండు మూడు నిమిషాలు జరిగిన గుహ ప్రాంతాన ఎలాంటి సంచలనం లేదు. నరేంద్రుడు హరహర బైరాగి కేసి తిరిగి, ఆ గొంతు నీ గురువైన కపాల మాంత్రికుడిదేనంటావా? వాడు గుహలో గంధకం లాంటిది బాగా కూరి దానికి నిప్పు పెట్టి ఉంటాడు. అందువల్లే గుహ అంతా శబ్దంతో పేలిపోయింది అన్నాడు. మంత్రశక్తి, మంత్రశక్తి, గురువుగారిని అలా అవమానించకు అంటూ హరహర బైరాగి చెంపలు వేసుకున్నాడు. గజదొంగ నరేంద్రుడు ఈసడి ఈసడిస్తున్నట్టు బైరాగి కేసి చూసి కత్తిని గిరగిరా గాలిలో తిప్పుతూ, తమ్ముడు అనంత, గుహలోంచి పలికిన గొంతు మనిషిదా పిశాచానిదా? ఇప్పుడేం చేయటం అన్నాడు. ఆ చేయవలసిందేంటో శత్రుంజయ రాజుగారి సేనానే చెప్పాలి అని అనంతశర్మ దిక్కులు చూస్తున్న సేనానితో, ఏం మహాసేనాని, మీ రాజుగారి ఏకైక పుత్రిక చారుమతిని అపహరించి తెచ్చిన మాంత్రికుడు ఆ కూలిన ఏం చేయబోతున్నావు అన్నాడు. ఏం చేయబోటమా అని సేనాని పళ్ళు పటపట కొరుకుతూ కత్తి దీ దూయబోయిన వాడల్లా అంతలోనే వెలవెలబోతూ దూరంగా ఉన్న సైనికుల కేసి తిరిగి, ఒరే మందమతుల్లారా, అక్కడేం చూస్తున్నారు, రండి అంటూ కేక పెట్టాడు.
పది మంది సైనికులు గజగజ వణికిపోతూ ఒకరి వెనుక ఒకరుగా వచ్చి సేనాని ముందు నిలబడ్డారు. సేనాని వాళ్లతో, ఒరే, ఇక్కడ జరిగిందంతా చూశారు కదా, మనం శత్రుంజయ మహారాజు గారి ఉప్పు ఇంతకాలంగా వట్టినే తినలేదని ఇప్పుడు రుజువు చేయవలసిన చేయవలసి ఉంది అన్నాడు. ఆ మాటలకు సైనికుల్లో ఒకడు వణుకుతున్న గొంతుతో, అయ్యా, రాజుగారిచ్చే నెలవారీ జీతం డబ్బులకు సరిపడా ఆ నెలలోనే వారు చెప్పిన పనులు చేస్తున్నాం గదా, ఆ విధంగా మీరనే ఉప్పుకు సరిపడా ఎప్పటికప్పుడు మూల్యం చెల్లిస్తున్నాం అన్నమాట. ఇక మీదట మాకు ఉద్యోగాలు అవసరం లేదు, మా కత్తుల కన్నా మంత్రదండాలకు పదును జాస్తి అన్నాడు. సేనాని కోపంగా ఏదో అనబోయేంతలో గజదొంగ నరేంద్రుడు ఎగిరి సైనికుడి మెడ పట్టుకుని, వరే, నువ్వనేదేమిటి? ఆ గుహలోంచి వచ్చిన మాటలకు భయపడి ఇక్కడి నుంచి పారిపోతానంటావు అంతేనా అన్నాడు. అయ్యా, బాగా చెప్పారు. అదే నేను నాతోటి సైనికులు అనేది. మాంత్రికులంటే మాకు చిన్నప్పటి నుంచి తగని భయం అన్నాడు సైనికుడు మెడపట్టు విడిపించుకుంటూ. నరేంద్రుడు సైనికుణ్ణి వదిలి అనంత శర్మతో, తమ్ముడు అనంత, ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం అన్నాడు. ఆ సంగతి హరహర బైరాగే చెప్పాలి. ఏం బైరాగి అన్నాడు అనంత శర్మ. హరహర బైరాగి గుహలకేసి చూస్తూ, ఆ కంఠస్వరం మా గురువు గారిదే, సందేహం లేదు. కానీ ఇంకా ప్రత్యక్షం కాకుండా ఆ పేలిపోయిన గుహలో వారేం చేస్తున్నట్టు అన్నాడు. బహుశా నీ కపాలం చిట్లకుండా ఊడబెరికేందుకు కత్తిని పదును పెడుతుంటాడు అన్నాడు నరేంద్రుడు. హరహర బైరాగి అనంతశర్మ కేసి దీనంగా చూస్తూ, శర్మ, నువ్వు నాలాగే మంత్రవిద్యలు నేర్చిన వాడివే కదా, నన్ను కాపాడే మార్గం ఆలోచించలేవా అన్నాడు. అనంతశర్మ కొంతసేపు ఆలోచిస్తూ ఊరుకుని, హరహర బైరాగి, నీ గురువుకు నీ మీద కోపం రావటానికి కారణం లేకపోలేదు. ఈ సైనికులను ఇక్కడికి తెచ్చింది నువ్వేనని అతను అనుకుంటున్నాడు. నీ మీద నీ గురువుకు కలిగిన ఈ అనుమానం పోగొట్టాలంటే ఒకటే మార్గం ఉంది అని ఒక్క క్షణం ఆగి చప్పున కత్తి దూసి జై అనంతదేవ అంటూ అరిచి కత్తిని బైరాగి పెంపుడు పులి డొక్కలో ఒక్కసారి పొడిచి, వరే సైనికుల్లారా, ఈ హరహర బైరాగిని పట్టుకుని తాళ్లతో ఆ చెట్టు బోదెకు కట్టండి అని కేక పెట్టాడు. సైనికులు ఏం చేయటమా అని తటపటాయించేంతలో అనంత శర్మ చిన్న గొంతుతో, మీరు నేను చెప్పినట్టు చేయండి, ఇందువల్ల బైరాగి ప్రాణాలతో పాటు మీ ప్రాణాలు కూడా నిలవ నిలవగలవు అన్నాడు. సైనికులు వెంటనే హరహర బైరాగి మీద పడి చెట్టు దగ్గరకు ఈడ్చుకుపోయారు. సేనాని అనంతశర్మ కేసి ఆశ్చర్యంగా చూస్తూ, మరి మన ప్రాణాల మాటేమిటి అనంతశర్మ, అసలు నీ ఎత్తుగడేమిటి అన్నాడు. అందులో కత్తి దెబ్బ తిన్న బైరాగి పెంపుడు పులి బాధతో పెద్దగా అరిచి వెనుక కాళ్ల మీద లేచి సేనాని మీదకు దూకబోయింది. ఆఖరి క్షణంలో అనంతశర్మ సేనాని భుజం పట్టుకుని యువతలికి లాగాడు. పులి అలా దూకటంతో ముందుకు తిరిగి లేవబోయేంతలో గజదొంగ నరేంద్రుడు, దాని వెనుక కాళ్ళు రెండూ కలిపి పట్టుకుని బరబరా దూరంగా ఈడ్చుకుపోయి పొదల చాటున పారేశాడు. ఈ లోపల సైనికులు హరహర బైరాగిని తాళ్లతో చెట్టుకు బిగించారు. అనంతశర్మ పథకం ఏమిటో గ్రహించిన బైరాగి ఆ వెంటనే పెద్దగా గొంతెత్తి, కపాలగురో, రక్షించండి, రక్షించండి, ఈ శత్రుంజయుడి సైనికులు నన్ను నానా హింసలు పాల్చేసి ఇక్కడికి లాక్కొచ్చారు అంటూ అరవసాగాడు. ఆ వెంటనే కపాల భైరవి అన్న భీకరమైన కేక గుహ ప్రాంతాల నుంచి వెలువడింది. అందరూ ఆశ్చర్య భయాశ్చర్యాలతో గుహకేసి చూసేంతలో కప్పు భాగం ఎగిరిపోయిన గుహలోంచి నిలువునా ఎగిరి పైనున్న రాళ్ల మీదికి ఒకడు వచ్చి నిలబడ్డాడు. వాడు పొట్టిగా దృఢంగా ఉన్నాడు. తెల్లని గ్రజాల జుట్టు, పిల్లిగడ్డం, చేతిలో మానవ కపాలం బిగించి ఉన్న బారెడు పొడుగు కర్ర ఉన్నది. వాణ్ణి చూస్తూనే హరహర బైరాగి ఉన్న చోటునే సాష్టాంగపడి లేచి జై కపాలగురో అంటూ కేక పెట్టాడు. అనంత శర్మ కపాల మాంత్రికుడి కేసి ఓ మారు పరీక్షగా చూసి హరహర బైరాగితో, ఈ పొట్టి గిడసబారిన నక్కదోసకాయగడా నీ గురువైన కపాల మాంత్రికుడు అన్నాడు. హరహర బైరాగి చెవులు రెండూ మూసుకుని, శర్మ, అలా దూషించకు, చిక్కుల్లో పడగలవు. కావాలంటే నా గురువుగారు హిమాలయ శిఖరాల ఎత్తు పెరిగిపోగలరు అన్నాడు. గజదొంగ నరేంద్రుడు పెద్దగా నవ్వి ఏమో అనబోయేంతలో కపాల మాంత్రికుడు తన చేతిలోని కపాలదండాన్ని పైకెత్తి, ఒరే శిష్య హరహర, వీళ్ళంతా చంద్రపుర రాజ్యాన్ని ఏలే నా మామ శత్రుంజయుడి భృత్యులా. నేను మొదట్లో పొరబడ్డాను. వీళ్ళు నిన్ను బలవంతాన ఇక్కడికి లాక్కొచ్చారన్నమాట అన్నాడు హరహర బైరాగితో. అవును గురు, నేను తమ కపాలదుర్గం అలంకరణకు ఈ అరణ్య ప్రాంతాల కపాలాల వేట సాగిస్తూ వీళ్లకు చిక్కిపోయాను అన్నాడు హరహర బైరాగి కళ్ళనీళ్లు పెట్టుకుంటూ. ముందే అలా చెప్పావు కావేం? సైనిక దుస్తుల్లో ఉన్న ఆ కోరమీసాలవాడు రాజు మామగారి సేవా సేనానాయకుడా అని అడిగాడు కపాల మాంత్రికుడు. అప్పటికే మాంత్రికుడిని చూసి గడగడా వణికిపోతున్న సేనాని తల వంచి, మాంత్రికుల వారు నన్ను నా సైనికులను కాపాడాలి. రాజకుమార్తె చారుమతిని ఎత్తుకుపోయిన వాళ్ళు ఎవరో అడవి దొంగలై ఉంటారని రాజుగారు చెప్పగా వెతుకుతూ దారి తప్పి ఇక్కడికి వచ్చాను అన్నాడు కపాల మాంత్రికుడితో. మాంత్రిక ప్రభో, అంతే అంతే, మా నాయకుడు చెప్పిన దాంట్లో అబద్ధం ఏమీ లేదు అంటూ సైనికులంతా ఏకకంఠంగా కేకపెట్టారు. కపాల మాంత్రికుడు చిరునవ్వు నవ్వి, మంచిది, మీ భక్తికి మెచ్చాను అని అనంతశర్మ గజదొంగ నరేంద్రులకేసి తీవ్రంగా చూస్తూ, ఆ ఇద్దరు ఎవరు? వీళ్లకు మర్యాద మన్నన తెలిసినట్టు లేదే అన్నాడు. ఆ మాటలకు కోపం తెచ్చుకొని గజదొంగ నరేంద్రుడు కత్తిపిడి మీద చేయి వేయబోయేంతలో హరహర బైరాగి అతనికి తొందరపడవద్దని సైగ చేసి, కపాలగురు, వీళ్ళిద్దరూ ఈ మధ్య రాజుగారి దగ్గర నౌకరీకి కుదిరారు.
ఇంకా మన మర్యాదలు వంటబట్టలేదు అన్నాడు. అలాగా అంటూ కపాల మాంత్రికుడు తలాడించి సేనానాయకుడితో, సేనాని, ఇప్పుడేం చేయబోతున్నావు? మీ రాజకుమార్తె చారుమతి ఉద్యానవనంలో ఉండగా చూసి నా భార్య అయ్యే లక్షణాలు కనపడగా వెంట తీసుకువచ్చాను. నువ్వు సైనికులతో తిరిగి చంద్రపురం పోయి ఈ సంగతి రాజు మామగారితో చెప్పు అన్నాడు. సేనాని పచ్చి వెలక్కాయ గొంతుకు అడ్డం పడిన వాడిలా మాట్లాడబోయి గొడవ పడి పడిపోతున్నందుకు అనంత శర్మ చిన్నగా గజదొంగ నరేంద్రుడితో, అన్నా నరేంద్ర, ఒక చిన్న తమాషా చేస్తాను అని కపాలమాంత్రికుడితో, కపాలమాంత్రిక ప్రభో, రాజకుమార్తె వెంట లేకుండా మీ నగరానికి తిరిగిపోతే శత్రుంజయ రాజుగారు మా కపాలాలు బద్దలు కొట్టించేస్తారు అన్నాడు. వెంటనే ఆ మాటలు అందుకుని సేనానాయకుడు విచారంగా ముఖం పెట్టి, అవును కపాల ప్రభు, అనంత అనంతశర్మ చెప్పింది నిజం అన్నాడు. మరుక్షణం నరేంద్రుడు రెండు చేతులతో ఒకసారి తల బాదుకుని, అవునవును మంత్రాలయ్య, మీరు శుభమాని రాజకుమార్తె చారుమతిని వివాహం ఆడబోతూ ఇంతమందికి శిరచ్ఛేదాలు కలిగించటం ధర్మం అనిపించుకుంటుందా అని అన్నాడు. కపాలమాంత్రికుడు విసుగ్గా అందరికేసి ఓ మారు చూసి, ఇంతకు మీరనేదేమిటి అని అడిగాడు. ఆ ప్రశ్నకు ఏం జవాబివ్వాలో తెలియక సేనాని వెలవెలబోతూ అనంతశర్మకేసి చూశాడు. అనంతశర్మ రెండడుగులు ముందుకేసి, కపాలమాంత్రిక ప్రభో, తమరే స్వయంగా శత్రుంజయ రాజుగారి దగ్గరకు రావటం ఎలా ఉంటుందంటారు? ఆ విధంగా మా అందరి ప్రాణాలు కాపాడిన వారవుతారు. గుహల మీద చట్టురాతి బండలనే ఉఫ్ అని గాలిలోకి ఎగిరిపోయేలా చేయగల మీ శక్తి సామర్థ్యాల గురించి మేం రాజుగారికి విన్నవిస్తాం. అలాంటి అల్లుడు దొరికినందుకు ఆయన తప్పక సంతోషిస్తాడు అన్నాడు. కపాల మాంత్రికుడు ఏం చేయటానికి తోచని వాడిలా నాలుగైదు క్షణాల పాటు పొట్టి గిరజాలను పిల్లిగడ్డాన్ని వేళ్లతో తడివి చూస్తూ ఊరుకుని తర్వాత హరహర బైరాగితో, శిష్య హరహర, నీ సలహా ఏమిటి అని అడిగాడు. ఈ జరుగుతున్నదంతా హరహర బైరాగికి అయోమయంగా ఉంది. అనంతశర్మ ఏదో ఎత్తువేసి తనను తన గురువును చిక్కుల్లో పెట్టు పెట్టనున్నాడని అతడికి సంశయం కలిగింది. హరహర బైరాగి ఏమి చెప్పటమా అని తటపటాయిస్తున్నంతలో గజదొంగ నరేంద్రుడు చప్పున అతని చాటుకుపోయి కత్తిపిడితో అతడి నడుం మీద గట్టిగా పొడిచి, శిష్య బైరాగి, ప్రాణాలంటే నీకు తీపే గదా అన్నాడు. ఆ వెంటనే హరహర బైరాగి పెద్దగా గొంతెత్తి, కపాలగురు, ఈ అనంత శర్మ చెప్పినది బావుంది. తమ కాబోయే మామగారిని తమరు స్వయానా కలుసుకుని మాట్లాడడం మేలు అన్నాడు. సరే, అలాగే చంద్రపురానికి వెళ్ళి శత్రుంజయ మామను కలుసుకుంటాను. రాజకుమార్తెతో నా కాబోయే వివాహానికి ముందే మీ అందరికీ సువర్ణం బహూకరించబోతున్నాను అంటూ కపాల మాంత్రికుడు చప్పున వంగి అక్కడ ఉన్న రాతి ముక్కను గుప్పెట్లోకి తీసుకుని వాటిని సేనాని సైకిల్ సైనికుల మీదికి విసిరాడు. కపాల మాంత్రికుడు విసిరిన రాతి ముక్కలు సూర్యకాంతిలో పచ్చగా మెరుస్తూ వచ్చి వాళ్ళ మీద పడినాయి. సైనికులు బంగారం బంగారం అంటూ వాటిని ఏరుకోసాగారు. అంతలో కొందరు అశ్వసైనికులు చెట్లచాటు నుంచి వేగంగా అక్కడికి వస్తూ, మేము చెట్లచాటున ఉండి అంతా చూస్తూనే ఉన్నాం, మా వంతు బంగారం మాకు వదలండి అంటూ కేకలు పెట్టారు. సేనాని కత్తిదూసి వాళ్లను అటకాయించి, ఆగండాగండి, పిరికి వెధవలు మీరంతా, ఎప్పుడో నది దాటి పారిపోయారనుకున్నాను అంటూ పళ్ళు కొరికాడు. కపాల మాంత్రికుడు పెద్దగా నవ్వుతూ, బంగారం కోసం తగులాడుకోకండి, ఇది కపాల మా ప్రమాణంలో బంగారం, మోయగలిగినంత తీసుకోండి అంటూ రాళ్లకేసి అందుబాటులో వాళ్ళకేసి అందుబాటులో ఉన్న రాళ్లను విసరసాగాడు. ఆ రాళ్ళు మానవ కపాలాల ఆకృతిలో బంగారంలా మెరిసిపోతూ వడగళ్ల వానలా వచ్చి వాళ్ళ మీద పడసాగినాయి. తరువాయి భాగం మరో వీడియోలో. Thank you.